పంచాయతీ నిధులు దుర్వినియోగం చేస్తే ఊరుకోమన్న గ్రామ ప్రజలు. వివరాల్లోకి వెళితే బాపట్ల జిల్లా నగరం మండలం అలపర్రు గ్రామ పంచాయతీలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పంచాయతీ నిధులు దుర్వినియోగంపై చేపట్టిన విచారణ. గత వైసీపీ ప్రభుత్వంలో అలపర్రు గ్రామ పంచాయతీ సర్పంచి, కార్యదర్శి ఇష్టానుసారంగా నిధులను దుర్వినియోగం చేశారంటూ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఈ విచారణకు హాజరైన ప్రత్యేక అధికారి చీరాల డిఎల్పిఓ శ్రీమన్నారాయణ రసాబసగా మారిన పంచాయతీ కార్యదర్శి దగ్గర చేపట్టిన విచారణ. నిధులు దుర్వినియోగానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు.
మీద అలీబేగ్ అనే ఆయన ఒక పిటిషన్ పెట్టారండి. గౌరవ డిప్యూటీ సీఎం గారికి ఈ పిటిషన్ వెళ్ళింది. దాని మీద ఒక విచారణాధికారిగా గ్రామ పంచాయతీ విచారణ కోసం ఈ రోజు నన్ను పంపించడం జరిగింది. డిపిఓ గారు పంపారు.
హామీ కానీ పంచాయతీ నిధులు కానీ ఇది దుర్వినియోగం చేశారని నేను ఇప్పుడు కాదు, జూలై నెల నుంచి నేను కంప్లైంట్ పెడుతున్నాను. అందరికీ నేను అక్నాలజ్మెంట్ కార్డుతో పంపించా. అప్పుడు ఎవరు రిప్లై నాకు ఇవ్వలేదు. అక్నాలజ్మెంట్ కార్డులు ఉన్నాయి. తర్వాత నేను ప్రతి టైం వెళ్ళి నేను కలెక్టర్ గారికి ఇచ్చా. కలెక్టర్ గారు ఇచ్చిన ప్రూఫ్ కూడా నా దగ్గర ఉంది. ఈ ప్రూఫ్లతో సహా నేను మళ్ళీ పీడీ దోమా గారికి రాశాను ప్రాపర్లీ ఎంక్వైరీ అని. అయినా పీడీ దోమా గారు ఎంక్వైరీ చేయకుండానే తాత్కాలికంగా ఎంక్వైరీ చేశానని, ఆ పేద ప్రజలు అది ఫీల్డ్ ఇన్ఛార్జ్ ఆయనకి తాత్కాలికంగా సస్పెండ్ చేశానని లెటర్ పంపించారు.
ఏ విషయం మీద ఎంక్వైరీ చేయమన్నారు? సబ్జెక్ట్ ఏంటి?
అది ఉపాధి హామీ మీద.
ఆ, ఏం జరిగింది?
ఉపాధి హామీ ఏపీడీ మేడం గారు వచ్చారు, సర్పంచ్ అనుకూలంగా రాసుకెళ్లారని నేను మూడు సార్లు కంప్లైంట్ పెట్టా.
ఉమ్.
అయినా ప్రాపర్లీ ఎంక్వైరీ చేయమన్నా కూడా పీడీ మేడం గారికి కలెక్టర్ గారు చెప్పినా కూడా రాకుండానే అక్కడ క్లియరెన్స్ ఇస్తున్నారు పీడీ మేడం గారు. ఇప్పుడు అందువల్ల కలెక్టర్ గారు కూడా మన అవలేదని నేను డిప్యూటీ సీఎం గారికి పెట్టాను. మన గౌరవనీయ మన మంత్రివర్లు అనగా సత్యప్రసాద్ గారికి, మన రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా ఇచ్చాను. మళ్ళీ మన భారతీయ జనతా పార్టీ పురంధేశ్వరి గారికి ఇచ్చాను, రాష్ట్ర అధ్యక్షురాలు. ప్లస్ మన మరి అపాయింట్మెంట్ తీసుకుని ఉన్నాను విద్యాశాఖ మంత్రివర్యులు మన లోకేష్ గారికి కూడా నేను అపాయింట్మెంట్ అడిగాను. ఇప్పుడు వచ్చింది రెండు మూడు రోజుల్లో నేను వాళ్ళు కూడా.
కేవలం ఎన్ఆర్జీఎస్ వేరే కూడా ఏమన్నా లోపాలు ఉన్నాయా మీ పంచాయతీలో?
లోపాలంటే మైనింగ్ మట్టి రెండు వేల ఐదు వందల ట్రక్కుల దాకా అమ్మారు వీళ్ళు, క్యాచ్ చేశారు.
ఉమ్. అవన్నీ అవన్నీ చెప్పండి.
కనీసం క్యాచ్ చేసి ఒక రూపాయి ఇక్కడ పనిచేసి చూపిలా.
ఉమ్.
అది కూడా దౌర్జన్యం కాదు. చెరువులు కానీ కాలువ కానీ మురుకాలు పంట కాలువలు దౌర్జన్యంగా ఆ టైము నాకు నా చేవుని కింద కానీ డెబ్బై నుంచి ఎనభై ట్రక్కుల దాకా అమ్మారని అమ్మారు, తీసుకు తీసుకున్నారు.
ఉమ్.
నేను ఎందుకు తీసుకున్నారని నేను అడక్క నా మీద తప్పుడు కేసులేసి నాకు నానా ఇబ్బందులు కూడా పెట్టి
పై అధికారులు చెప్పారా ఈ విషయాలు?
ఆ టైం అధికారులు నాకు లెక్క చేయాలా, స్టేషన్లోకి వెళ్తే రిపోర్ట్ తీసుకోవాలా, ఎంఆర్ ఆఫీస్లో వెళ్తే తీసుకోవాలా, ఎక్కడ తీసుకోవాలా?
ఉమ్. ఉమ్.
వైఎస్ఆర్సీపీ హయాంలో నా దగ్గర రిపోర్ట్ తీసుకోలే.
ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అండి దీంట్లో ఇప్పుడు?
దీంట్లో మెయిన్ సర్పంచ్, ఏడో వార్డు నెంబర్ సర్పునిసా, మళ్ళీ సర్పంచ్ వాళ్ళ భర్త, వీళ్ళు
ఇంకెవరు అధికారులు లేరా? అధికారులు ఎవరు?
అధికారులు ఉంటారు వాళ్ళ వెనకాల. ఇప్పుడు మనకేనంటే వీళ్ళే తవ్వి అమ్మింది కూడా.
ఉమ్. అప్పుడు అధికారుల దృష్టి ఎవరెవరు అధికారులు ఏ దృష్టికి తీసుకెళ్ళారు మీరు?
నేను పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళానండి, కంప్లైంట్ ఇచ్చాను. ఎంఆర్ఓ
అధికారులకు ఎవరు తెలియపరిచావు?
పంచాయతీ లెవెల్లో పంచాయతీ లెవెల్లో ఉన్న మీ అధికారులు ఎవరి దగ్గరికి వెళ్ళారా?
ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళా, వెళ్ళాను.
ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు?
ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను, వాళ్ళు పట్టించుకోలేదు.
ఎంఆర్ఓ గారికి ముందరన్న పంచాయతీ ఆఫీసులో ఎవరు లేరు ఇంకా?
పంచాయతీ ఆఫీస్లో కూడా ఇంకా ఎంఆర్ఓ గారు లెక్క చేయకపోతే మళ్ళీ పంచాయతీ ఆఫీస్లో ఎవరు చేస్తారు?
దీనికి ఒక సబ్జెక్ట్ ఉంది సార్ విలేకర్ గారు.
ఉమ్, సార్.
ఈ విధంగా గ్రామంలో అవకతవకలు జరుగుతున్నాయి, చెరువులు రేపల వారు తీసుకెళ్ళి రేపలకి అమ్మేసుకున్నారు పేషెంట్ గారు, వాళ్ళందరూ వాళ్ళ భర్తలు అందరూ అమ్మేసుకుని చేస్తున్నారని ఆ సందర్భంలో నేను తెలియపరిస్తే రాంబాబు గారుతో మాట్లాడాను. రాంబాబు గారు అంటే సెక్రటరీ
రాంబాబు గారు ఎవరండి?
రాంబాబు గారు ఎవరండి?
సెక్రటరీ అండి. ఆ సెక్రటరీ ఏమన్నాడు, మా బాస్ అన్నాడు నన్ను. నేను వెంటనే మేక వెంకటేశ్వర గారు అని ప్లేట్ గారు ఉన్నాడు, మా ఊరు మా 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 గ్రామస్తుడు. ఆయన వెంటనే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు, రాంబాబు నీ బాస్ ఆయన ఎట్టా అవుతాడు, ఎండీ అవుతాడు, నీకు ఇష్ట చింత చీకృష్ణ ఎలాంటి పరిస్థితుల్లో నీకు నీ బాస్ కాడు, నువ్వు పేషెంట్ గారితో తేడా మాట్లాడుతున్నావు, లోతు పోతావని చెప్పాడు. ఇతను అడ్డగోలుగా మాట్లాడి అతను ఏ విధంగా ఉంటే ఆ విధంగా పంపులు చేశామని లేదా బీసింగ్ కొట్టామని అతనికి ఎట్టా ఉంటే అట్టా చెక్ బుక్లు చేసి బిల్లులు చేసుకుని వాళ్ళు ఇద్దరు వాళ్ళు ఇద్దరు ఇష్టమైనట్టు చేశాడు. అసలు పరిపాలన చేయలే పంచాయతీలో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ప్రజలు ఏమన్నా అడిగితే ఈ దిక్కున్న చూసుకోమని ఈయన ఎక్స్మిలిటరీ దగ్గరుండి మండల పేషెంట్ గారు పేషెంట్ గారు ఇద్దరు దగ్గరుండి దగ్గరుండి బల్లల మీద చేలు పెట్టించి పోలీసులతో కొట్టించారు. బల్ల మీద కూర్చుని ఇతను ఎక్స్మిలిటరీ నా దగ్గర డెబ్బై ఎనభై ట్రక్కులు తోలారు, తోలారని అడిగినందుకు కొట్టించారు. మా ఊళ్ళో కూడా మట్టి తోలారు. ఇంకా ఇట్లాంటప్పుడు ఇంకేం చేయగలుగుతాం మేము? అదే పార్టీలో ఉండి కూడా మేము ఏం చేయలేకపోయాం.
అదే టైం రౌడీలకు పంపించారు నా నా మీదకి. పోలీస్ స్టేషన్లో ఎస్సీ దగ్గర కూడా తిరుగుతున్నారు వాళ్ళు.
కాబట్టి మీ అసలు
నేను నువ్వు బయట చూద్దామంటుంటే ఎస్సీ గారికి నేను చెప్పాను, వీళ్ళు ఎవరండి అంటే చెప్పట్లా, వాళ్ళు రౌడీలు పంపించారు వాళ్ళు.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు సార్ మీరే ఎలాంటి పరిస్థితులు నాకు అతన్ని సెక్రటరీ గారిని పంపారు జనం.
అంటే ఒకరోజు వచ్చాము, ఒక రోజు పోతాము, కానీ ఇది న్యాయం జరిగిన దాకా నేను వదిలిపెట్టలేదు.
అతను మాట్లాడిన మాటలు మొత్తం జనం జనం నన్నే మాట్లాడారు. నేను ఇంట్లో దేశంలో ఉన్నాను, నేను బయట అతను మాట్లాడిన మాటలు ఏం మాట్లాడి నేను చేస్తా ఉన్నా అంటే నేను కూడా
ఇలా ఇప్పుడు కూడా విమర్శలు వస్తున్నాయి నా మీద, చాలా విమర్శలు వస్తున్నాయి. ఏదో చంపేస్తాను, అడ చేస్తాను అని వస్తున్నాయి. ఎంతవరకు చేస్తారో చూద్దాము. నేను కూడా ఒక రోజు వచ్చామంటే ఒక రోజు పోతాము. ఏంటి ఈ ప్రజల మీద పోరాడి చచ్చిపోయాడని అనుకుంటారు. అది ఒక ఆర్మీలో యుద్ధాలు చనిపోయి చనిపోతే ఎట్టాకు ఇక్కడ ప్రజల తరపున పోరాడి చచ్చిపోయినట్టు ఉండి ఉండేదని నేను కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పాను. నేను ఈ విషయం నేను కూడా ఇప్పుడు నేను ప్రతి డిప్యూటీ సీఎం గారికి అన్ని లెటర్.
నువ్వు లేకపోతే జరగదు.